Swaraj News కి స్వాగతం. ఛత్రపతి శివాజీ మహారాజ్ సేవలు జాతికి అంకితమని, దేశానికి చేసిన ఆయన సేవలను భావితరాలు ఆదర్శంగా తీసుకోవాలన్నారు హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. ఛత్రపతి శివాజీ జయంతిని పురస్కరించుకుని హుజూరాబాద్ పట్టణంలోని 18వ వార్డు బోర్నపల్లిలో భారీ ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ స్ఫూర్తితో మనమంతా ముందుకు సాగాలన్నారు. అనంతరం ఆయన వీణవంక మండలం చల్లూరు గ్రామంలో శివాలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు.
శివాజీ మహారాజ్ की, శివాజీ మహారాజ్ की, మహారాజా శ్రీ ఛత్రపతి శివాజీ గారికి. చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం.
చెల్లూరు ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మొదటిగా నాకు ఓటు వేసి మీ అందరూ కూడా నన్ను ఎమ్మెల్యే గెలిపించినందుకు నా చేతులు జోడించి శిరస్సు వంచి ప్రత్యేకంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ శివుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద నిండుగా ఉండాలని, మీ అందరూ కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ గుడికి నా వంతు సహాయ సహకారం కూడా తప్పకుండా ఆల్రెడీ ఉంది, తప్పకుండా ఉంటది ఇంకా ముందు కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ మరియు మీ అందరూ కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. నమస్కారం. ఓం నమః శివాయ. ఇవాళ ఛత్రపతి శివాజీ జయంతి శుభాకాంక్షలు మరియు తన ఆశయాల్ని ఖచ్చితంగా కొనసాగిస్తాం.
దానికి ఆ విగ్రహానికి దానం చేసిన రాయమల్లాని గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you very much. ఖచ్చితంగా నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొదటిసారిగా ఈ వార్డుకి రావడం జరిగింది. వాస్తవంగా మీ అందరూ కూడా నాకు పెద్ద ఎత్తున ఆశీర్వదించి ఈ హుజూరాబాద్ పట్టణంలోనే అన్నిటికంటే ఎక్కువ ప్రతాపవాడ మీరందరూ కింది నుంచి పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చినందుకు మీ అందరూ కూడా నా చేతులు జోడించి శిరస్సు వంచి మరీ నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఆ రోజు శివాజీ విగ్రహం కావాలి అని నేను ప్రచారానికి వచ్చినప్పుడు మా గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మరి స్థానికంగా ఉన్న కౌన్సిలర్ మంజులా కృష్ణ గారు ఖచ్చితంగా ఇలా శివాజీ విగ్రహం పెట్టాలని, దాంతోపాటు బాబురావు అన్న వాళ్ళ తనయుడు విను గారు అందరు కూడా వాస్తవంగా నా ఎంబడబడ్డారు. ఖచ్చితంగా ఇలా ఎట్టు పరిస్థితుల్లో విగ్రహం పెట్టాలని అందరు కూడా చెప్తే ఖచ్చితంగా పెట్టిస్తాను. ఆ రోజు మాట ఇచ్చినట్టు అదే రోజు నేను ఇస్తా అన్న అమౌంట్ కూడా మీకు హ్యాండ్ ఓవర్ చేసిన, దాన్ని హ్యాండ్ ఓవర్ చేసినాక దాన్ని మిస్యూజ్ చేయకుండా అద్భుతంగా విగ్రహం పెట్టి మీ అందరూ కూడా నా పేరు నిలబెట్టినందుకు మీ అందరు కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, అభినందనలతో కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఖచ్చితంగా ఇదే విధంగా అభివృద్ధి చేసుకుంటూ పోదాం. తను తన ఆశయాలను కూడా ఖచ్చితంగా సాధిస్తామని తెలియజేస్తూ ఖచ్చితంగా హనుమాన్ టెంపుల్లో కళ్యాణ మండపం కూడా కట్టిస్తానని నేను ఎమ్మెల్యే గెలిచినాక మీకు మాట ఇచ్చిన, మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఖచ్చితంగా కళ్యాణ మండపానికి కూడా ఫండ్స్ ప్రపోజల్ ఖచ్చితంగా పంపిస్తా, ఖచ్చితంగా పెట్టించే ప్రయత్నం చేద్దాం. ఇంకేమైనా రెనోవేషన్ ఉన్నా కూడా టెంపుల్లో నా వంతు సహాయ సహకారం తప్పకుండా చేస్తా అని కూడా ఈ సభాముఖంగా మీ అందరు కూడా మాటిస్తూ, మీ అందరూ ఏ నమ్మకం అయితే నా మీద పెట్టుకొని ఖచ్చితంగా ఓట్లు వేసి గెలిపించారో ఖచ్చితంగా అది నిలబెట్టుకుంటా, మీకు నిత్యం అందుబాటులో కూడా ఉంటా అని ఈ శివాజీ సాక్షిగా కూడా మీ అందరు కూడా మాటిస్తా ఉన్నాను. మీకు ఏ అవసరం ఉన్నా కూడా అన్నా అంటే నేను ఉన్నా అని ఖచ్చితంగా మీకు స్పందిస్తా. ఇంతకుముందు చెప్పినట్టు అదే విధంగా మాట మీద ఉంటా, మీకు అందుబాటులో ఉంటా. ఖచ్చితంగా మీరు ఏది అడిగినా కూడా, మీకు ఏ పనున్నా కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, ఎంపీడీ ఆఫీస్లో కానీ, పోలీస్ స్టేషన్లో కానివ్వండి, కలెక్టరేట్లో కానివ్వండి, సిపి ఆఫీస్లో కానివ్వండి, హైదరాబాద్ సెక్రటేరియట్లో కానివ్వండి, హాస్పిటల్లో కానివ్వండి, మీకు ఏది ఉన్నా కూడా ఖచ్చితంగా నేను అందుబాటులో ఉంటానని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అన్ని విధాలుగా కూడా అందుబాటులో ఉందాం. సరే, నాకు తెలుసు మన ప్రభుత్వం పోయిందని కూడా కొంచెం దానికి కొంచెం నిరుత్సాహపడాల్సిన అవసరం ఏం లేదు. ఖచ్చితంగా కౌశికన్న మీ వెంట ఉంటా. నేను అసెంబ్లీలో మాట్లాడుతూ కూడా మన హుజురాబాద్ సంబంధించిన సమస్యలు, ముఖ్యమైన సమస్యలు అన్ని కూడా లేవనైతే అలా బోర్రపల్లి ఉన్నారు కాబట్టి బోర్రపల్లి టు ఇప్పల నరసింగాపూర్ రోడ్డు కూడా ఖచ్చితంగా క్యాన్సిల్ చేయవద్దు, చేయాలని అది ఆల్రెడీ డబ్బులు ఉన్నాయి, టెండర్ అయినాయని కూడా ఆడ కూడా నేను అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. హుజురాబాద్ పట్టణంలో కూడా అది చిలకవాగు బ్రిడ్జ్ కూడా ఎట్టి పరిస్థితిలో క్యాన్సిల్ చేయొద్దు, అది టెండర్ అయిపోయి ఉంది, ఖచ్చితంగా అవసరం, అది కూడా కంప్లీట్ చేయాలని చెప్పిన. కుల సంఘాల భవనాలు కూడా అన్ని కూడా ఖచ్చితంగా క్యాన్సిల్ చేయొద్దని కూడా మన గళం కూడా వినిపించింది కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా మీ వెంట ఖచ్చితంగా నేను ఉంటా అని తెలియజేస్తూ మరియు సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై శివాజీ. Thank you very much.
Swaraj News, సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పని చేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number 9441623078.